అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏలూరులో బ్యాంకు ఉద్యోగిగా పనిచేస్తున్న జగదీష్కి సోదరుడు నవీన్ నుండి ఫోన్ వచ్చింది. ఒరే జగదీష్, మీ వదిన దేవి మనకింకా లేదురా, మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అందనంత ఎత్తుకు వెళ్ళిపోయి మనల్ని ఒంటరి వాళ్ళని చేసింది గద్గద స్వరంతో చెప్పాడు నవీన్. అది విని జగదీష్ కాళ్ళు వణికాయి. అన్నయ్య, అసలు ఏమైందో చెప్పు అన్నయ్య అంటూ ఆందోళనగా అడిగాడు. రాత్రి వదినికి గుండెపోటు రావడంతో హాస్పిటల్కి తీసుకెళ్లాను, అయినా ఫలితం దక్కలేదు అంటూ ఫోన్లోనే ఏడవడం ప్రారంభించాడు నవీన్. అన్నయ్య, ఇప్పుడు నేను సిరి బయలుదేరి వస్తున్నా అని చెప్పి ఫోన్ కట్ చేశాడు జగదీష్. ఇంట్లో వంట చేస్తున్న సిరికి విషయం చెప్పాడు. అయ్యో, ఎప్పుడండి? బాధగా అడిగింది సిరి. చెప్పాడు జగదీష్. ఇద్దరు ఇంటికి తాళం వేసి బయలుదేరారు. కాంప్లెక్స్కి చేరుకుని వైజాగ్కి నాన్ స్టాప్ బస్సు ఎక్కారు. కొద్దిసేపటికి బస్సు బయలుదేరింది. బస్సు ముందుకు వెళ్తుంటే ఆలోచనలోకి జారుకున్న జగదీష్ గతంలోకి జారుకున్నాడు. నవీన్కి జగదీష్కి మధ్య పదేళ్లు తేడా. వారిది వ్యవసాయ కుటుంబం. చిన్నప్పుడే వారి తండ్రి మరణించడంతో పెద్దవాడైన నవీన్ మీద బరువు బాధ్యతలు పడ్డాయి. ఉన్న భూమితో వ్యవసాయం చేస్తూ తమ్ముడు జగదీష్ని చదివించాడు. పదవ తరగతి అత్యవసర మార్కులతో పాస్ అయ్యాడు జగదీష్. అయినా తమ్ముడిని ఏమీ అనలేదు నవీన్. ఇంటర్ చదువు కోసం తమ్ముడిని ఒక ప్రైవేట్ కాలేజీలో చేర్చాడు. ఇది జరిగిన ఐదు నెలల తర్వాత వారి తల్లి మరణించింది. ఊళ్ళో వాళ్ళందరూ పెళ్లి చేసుకోమని బలవంతం పెట్టడంతో దేవి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు నవీన్. జగదీష్ ఎప్పట్లాగే చదువును నిర్లక్ష్యం చేస్తూ ఆటపాటలతో కాలం గడపసాగాడు. ఫలితంగా ఇంటర్లో రెండు సబ్జెక్టులు తప్పాడు. అయినా నవీన్ అతన్ని ఏమీ అనలేదు. మీ తమ్ముడు గురించి ఆలోచించండి, తను అసలు చదవడం లేదు అని భర్తతో చెప్పింది. దానికి నవీన్ మాట్లాడుతూ వాడింకా చిన్నపిల్లాడు అంటూ వెనకేసుకొచ్చాడు. ఒకరోజు రాత్రి అంతా నిద్రపోయిన తర్వాత జగదీష్ సెల్ ఫోన్లో నగ్న దృశ్యాలు చూడసాగాడు. అప్పుడు పన్నెండు గంటలు దాటింది. అదే సమయంలో అక్కడికి వచ్చిన దేవి ఆ దృశ్యం చూసి జగదీష్ చేతిలోని సెల్ ఫోన్ లాక్కుని దూరంగా విసిరేసి వెళ్ళిపోయింది. ఈ పరిణామంతో జగదీష్ సిగ్గుపడ్డాడు. ఆ క్షణంలో ఏం చేయాలో అతనికి అర్థం కాలేదు. అసలేం జరిగిందో, ఎలా జరిగిందో అతనికి అవగతం కాలేదు. వదినికి అలా దొరికిపోవడంతో అతనికి తల కొట్టేసినట్లు అయిపోయింది. ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే ఛీ వెధవ బతుకు, రేపటి నుండి తలెత్తుకుని తిరగలేను అనుకున్నాడు. ఆ రోజు నిద్ర పట్టకుండానే తెల్లారిపోయింది. రాత్రంతా ఆలోచనలతో నిద్రకు దూరం అవడంతో కళ్ళు ఎర్రబడ్డాయి. తెల్లవారితే అన్నయ్య కొడతాడేమోనని భయం కూడా పట్టుకుంది. కానీ దేవి ఈ విషయం ఎవరికీ చెప్పలేదు. ఆ రోజు ఉదయం పొలానికి బయలుదేరాడు నవీన్. అతన్ని చూసి, అన్నయ్య, నేను హాస్టల్లో ఉండి చదువుకుంటాను అంటూ చెప్పాడు జగదీష్. అది విని ఆశ్చర్యపోయాడు నవీన్. ఏం, నీకిక్కడ బాగాలేదా? ఆశ్చర్యంగా అడిగాడు నవీన్. బాగానే ఉందన్నయ్య, కానీ నాకెందుకో హాస్టల్లో ఉండి చదువుకోవాలని ఉంది. వదినతో కూడా ఈ విషయం చెప్పు. సరే, నీకు ఎక్కడ బాగుందో అనిపిస్తే అక్కడే ఉండు అన్నాడు నవీన్. హాస్టల్లో ఉండి బాగా చదివి మీకు తెస్తాడు మీ తమ్ముడు అప్పుడే అక్కడికి వచ్చిన దేవి అంది. ఆ మాటలు జగదీష్కి ఎక్కడో గుచ్చుకున్నాయి. ఇక బాగా చదవాలని అనుకున్నాడు. అలా అన్నయ్య వదిలిని ఒప్పించి హాస్టల్లో చేరిన జగదీష్ అనుకున్నట్లుగానే బాగా చదవసాగాడు. ఇంటర్, డిగ్రీ కూడా హాస్టల్లోనే ఉండి పూర్తి చేశాడు. సెలవుల్లో ఇంటికి వచ్చినా పుస్తకం వదిలేవాడు కాదు.
ఇదిలా ఉండగా ఊరు ఊరంతా ఆమె అడుగు పెట్టగానే మరిదిని తరిమేసిందని, ఎవరూ లేని అనాథలా హాస్టల్లో చేర్పించిందని దేవిని తూలనాడారు. అయితే నవీన్ గాని దేవి గాని ఎవరినీ ఖండించలేదు. జగదీష్ బాగా చదివి బ్యాంకులో ఉద్యోగం సంపాదించాడు. అన్నయ్య వదిన చూపించిన పిల్లని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లిలో కూడా వదినతో మాట్లాడలేదు. కొన్నాళ్లకు అతనికి ఏలూరుకి బదిలీ అయింది. అక్కడే పదేళ్లు గడిచిపోయాయి. ఈ మధ్య పెద్దగా రాకపోకలు కూడా లేవు. ఒక్క కుదుపుతో బస్సు ఆగడంతో జగదీష్ ఆలోచనలు చెదిరిపోయాయి. అప్పటికే బస్సు విశాఖపట్నం కాంప్లెక్స్కి చేరుకుంది. అందరితో పాటు జగదీష్, సిరి కూడా దిగారు. ఆటో బేరమాడుకుని అన్నయ్య ఇంటికి చేరుకున్నాడు. ఇంటి ముందు టెంట్ వేసి ఉంది. జనం కిక్కిరిసిపోయి కనిపించారు. జగదీష్, సిరి ఆటో దిగారు. తమ్ముడిని చూడగానే నవీన్కి దుఃఖం ఆగలేదు. వదిన శవాన్ని చూసి జగదీష్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. సంవత్సరాలుగా మాట్లాడని వదిన్ని అలా చూస్తుండిపోయాడు. వదినా, ఒక్కసారి లే, నీతో మాట్లాడాలి. వదినా, నీకు వందనం. నువ్వే గనక ఆ రోజు జరిగింది చెప్పి ఉంటే అన్నయ్య ఏం చేసేవాడో, ఎలాంటి నిర్ణయం తీసుకునేవాడో అనుకున్నాడు. తర్వాత కార్యక్రమాలు అన్నీ పూర్తయ్యాయి. పది రోజుల తర్వాత ఒంటరిగా కనిపించిన నవీన్తో మాట్లాడాడు జగదీష్. అన్నయ్య, నీకో విషయం చెప్పాలి అన్నాడు జగదీష్. నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసు. ఆ రోజు రాత్రే వదిన నాకు జరిగిందంతా చెప్పింది. ఎవరికీ చెప్పొద్దని ఒట్టు కూడా వేయించుకుంది. నేను హాస్టల్లో వేసి చదివిద్దామని అంది. నువ్వు కూడా హాస్టల్లో ఉండి చదువుకుంటానని మంచి నిర్ణయం తీసుకున్నావు అన్నాడు. అది విన్న జగదీష్ మనసు ఆర్ద్రతాభావంతో కొట్టుకులాడింది. వదినా, నీకు వందనం. మనసులోనే తల్లిలాంటి వదినకి ప్రణామాలు అర్పించాడు జగదీష్.